ఒక ముసలాయన తలుపు తీస్తే అక్కడ ఎవ్వరూ లేరు. కానీ అతని కాళ్ల దగ్గర ఒక చిన్న నోటుపై ఇలా రాసి ఉంది: నేను వచ్చాను, కానీ నువ్వు సిద్ధంగా లేవు అని. అతను అర్థం చేసుకోలేకపోయాడు. అదే అవకాశం. అవును, అతను చదువుకునే వయసులో ఎన్నో అవకాశాలు వచ్చాయి. కానీ తాను ఆలస్యంగా లేచి, బాగా బతకాలి అన్న తపన లేకుండా ఒక ఫోన్ స్క్రోల్ చేస్తూ కాలాన్ని వృధా చేశాడు. అవకాశాలు తలుపు తట్టవు. కానీ మీరు సిద్ధంగా ఉండకపోతే అవి మిమ్మల్ని దాటి వెళ్ళిపోతాయి. ప్రతిరోజు మీరు చేసే ప్రాక్టీస్, ప్రతి చిన్న అభ్యాసం అదే తలుపు తెరవడం. ఒకరోజు అవకాశం వస్తుంది. అప్పుడు మీరు సిద్ధంగా ఉంటే మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి తలుపు తట్టని అతిథి కోసం ఎదురుచూసే ఇంటిలాగా అభ్యాసాన్ని ఆపకండి. ప్రతిరోజు చిన్న ప్రయత్నాలు చేయండి. రేపటి అవకాశం అనే తలుపులు ఇవాళ్లే తెరవవచ్చు. అవకాశం వస్తుంది, మీరు సిద్ధంగా ఉండాలి.